నువ్వు కూర్చో
రేయ్
కూర్చో ఏ ఏ
అబ్బా నువ్వు
నేను నేను ఆల్రెడీ బీపీలో ఉన్నా
ఏ, మనం చెప్పిన కానీ
ఒక్క నిమిషం అరే నవ్వద్దు నాకు పంచులంటే ఇష్టం నా మీద పంచులేస్తే నాకు ఎక్కడో కాలుద్ది ఎందుకు
ఆ, ఎక్కడ కావాలి చెప్పండి ఆయింట్మెంట్ రుద్దుదామని నువ్వు కూర్చో
కూర్చో.
బేబీ నువ్వు కూర్చో
పొట్టి. లక్ష రూపాయల మొదటి ప్రశ్న మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా
ఆ, ఏమైంది ఆ, ఆ,
బేబీ నువ్వు చెప్పు నువ్వు చెప్పు నాకు సిగ్గేస్తుంది, నువ్వు చెప్పు
చెప్పే చెప్పు చెప్పే ఆ?
పాప నీ చెప్పు ఒకసారి పైకి ఇసురు. చెప్పించు కొడతా కూర్చోండి నమస్కారం కూర్చో
నమస్కారం నీకు కాదు
లక్ష రూపాయల రెండో ప్రశ్న భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి
ఆ. ఆ, ఆ, ఆ.
అమ్మా ఎవరైనా ఒక చొంపు నూ- నీళ్ళు ఇస్తారా పొలం కట్టుకు వెళ్తాడు బాత్రూమ్ వస్తుందా
ఎందుకు కాదు చెప్పే చెప్పు చెప్పే
నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు ఆ?
అంటే కుర్ర కుంక
నమస్కారం
ఎవరైనా ఇద్దరు పెళ్లి చేసింది
మీరే అనుకుంటాను
మీకు ఎంతమంది పిల్లలు
అబ్బా
బేబీ నువ్వు చెప్పు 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 చెప్పు
చెప్పే చెప్పు చెప్పు
ఒక నిమిషం ఆగు.
చెప్పు
ఆ,
ఆగు.
చెప్పు
ఎక్కడ పడితే అక్కడ తగ్గుతుంది ఆగు నువ్వు. దాని పిల్ల నీ- దాని మొగుడు ఎవడు పిల్లల గురించి ఎవరు చెప్పాలి మరి నన్ను చెప్పంటే కూర్చో చివరి ప్రశ్న మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా మీ ఆవిడ హవా నడుస్తుందా
నేను నేనే. అబ్బా
బేబీ నువ్వు చెప్పొచ్చు కదా ప్లీజ్ నువ్వు చెప్పు బేబీ ప్లీజ్ చెప్పు
చెప్పే చెప్పు
ఒకసారి లేకు పైకి లేకు. ఆడొచ్చి బొగ్గల మీద ముద్దు పెట్టుకుంటే అంత అసహించుకున్నాం ఇది బొగ్గలు బొగ్గలు పిసుకుతుంటే చపాతీ పిండి పిసికి పిసికించుకో కంగ్రాచులేషన్ గట్టిగా చెప్పడం కొట్టాలి ఇద్దరికి జమ్మిపాలెం ఊరు నుంచి మీరు గెలుచుకున్నారు ఎవరు అరిచింది ఇక్కడ
ఆ, లే లే. అదే అదే
యు వన్ బా వంద కంచర గాడిదలు ఒక్కసారి అరిస్తే వస్తుంది చూడండి వాయిస్ అరే దీంతో ఫస్ట్ నైట్ అయిందా ఆ?
అయింది అయింది ఆ.
ఇందాక అయిందా ఏమైంది
ఆ.
ఏదో అలా అయిపోయిందిలేండి
ఇట్రా కంగ్రాచులేషన్ మరోసారి గట్టిగా చెప్పలు కొట్టాలి జమ్మిపాలెం నుంచి గెలుచుకున్నారు గ్రామ పెద్దలందరి చేతుల మీదుగా నీకు రెండు నీకు రెండు చెప్పులు ఆ చెప్పులు తీసుకొని ఇందాక ఎలా అన్నారు
ఆ. ఆ. ఏంటి నువ్వు చెప్పు చెప్పు చెప్పు
నువ్వు చెప్పు చెప్పు. చెప్పు
ఇలాగే చెప్పులు అమ్ముకోండి జమ్మిపాలెంలో పోండి
బేబీ నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళే వెళ్ళు దమ్ముడు తీసుకెళ్ళరా నువ్వే వదిలేస్తావు దాన్ని.
రే వెళ్తావు తీసుకెళ్ళాలా?